Chhattisgarh Bijapur జిల్లాలో మావోయిస్టుల ఘాతుకం బయటపడింది. ఇన్ఫార్మర్ల నేపంతో ప్రజాకోర్టు నిర్వహించి ఇద్దరు గ్రామస్తులకు మరణశిక్ష విధించారు మావోయిస్టులు. వందలాది మంది గ్రామస్తుల సమక్షంలో ఇద్దరిని ఉరితీశారు. ఘటనకు బాధ్యతగా కరపత్రాలు వదిలి వెళ్లారు బైరామ్గఢ్ నక్సలైట్లు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో మావోయిస్టుల ఘాతుకం బయటపడింది. ఇన్ఫార్మర్ల నేపంతో ప్రజాకోర్టు నిర్వహించి ఇద్దరు గ్రామస్తులకు మరణశిక్ష విధించారు మావోయిస్టులు. వందలాది మంది గ్రామాలు గ్రామస్తుల సమక్షంలో ఇద్దరిని ఉరితీశారు. ఘటనకు బాధ్యతగా కరపత్రాలు వదిలి వెళ్లారు బైరామ్గఢ్ నక్సలైట్లు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ ఫోన్ ద్వారా అందిస్తారు. Naveen,
right Sanjana, Chhattisgarh లో ఛత్తీస్గఢ్ భుజ బీజాపూర్ జిల్లాలో మావోయిస్టులు మరో ఘాతుకానికైతే పాల్పడినట్లయితే మనకు తెలుస్తుంది. ఏదైతే ఆ గ్రామ గ్రామానికి చెందినటువంటి ఇద్దరు ఇద్దరు యువకులను కిడ్నాప్ చేసి రెండు రోజుల క్రితం కిడ్నాప్ చేసి ఈ రోజు ప్రజాకోర్టులో ఉరిశిక్ష విధించినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారం రెండు రోజుల క్రితం ఏదైతే జప్పే మార్క గ్రామానికి చెందినటువంటి మాద్వి సౌజా పోడియంలకు పోడియం కోసాలను అయితే కిడ్నాప్ చేశారు. వీరిద్దరితో పాటు అంటే అక్కడ హాస్టల్లో చదువుతున్నటువంటి పోడియం హిద్మా అనే విద్యార్థిని కూడా ముగ్గురిని మొత్తం ముగ్గురిని అయితే వీరు పోలీసు ఇన్ఫార్మర్లు అన్న నెపంతో అయితే వీరు ముగ్గురిని వీరు కిడ్నాప్ చేసినట్లుగా కూడా మనకు తెలుస్తుంది. అయితే వీరి కోసం ఏదైతే జప్పే మార్క గ్రామ అడవిలో నిర్వహించినటువంటి అంటే కొంత అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అందరి సమక్షంలో అయితే ఈ యొక్క ప్రజాకోర్టు నిర్వహించినట్లుగా మనకు తెలుస్తుంది. ఈ యొక్క ప్రజాకోర్టులో అంటే ఆ గ్రామస్తులు వందల మంది ఉన్న సమక్ష ఉన్న నేపథ్యంలో అక్కడ ముగ్గురికి అంటే ముగ్గురిని కూడా ఈ ప్రజాకోర్టులో నిల్చోబెట్టి ముగ్గురికి వార్నింగ్ ఇచ్చినట్లుగా మనకు సమాచారం తెలుస్తుంది. అయితే దీంట్లో ఏదైతే హాస్టల్లో చదువుకుంటున్నటువంటి విద్యార్థిని పోడియం హిద్మా అనే విద్యార్థిని మాత్రం వార్నింగ్ ఇచ్చి వదిలేసినట్లుగా మనకు తెలుస్తుంది. మరో ఇద్దరిని మాత్రం గ్రామస్తులు అందరి ముందు ఉరివేసి చంపివేసిన అంటే ఉరి వేసి ఆ ఇద్దరు యువకుల్ని మాత్రం చంపి అంటే మరణశిక్ష విధించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ యొక్క పోలీసులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా గ్రామస్తులు ఈ యొక్క పోలీసులకు సమాచారం ఇస్తూ పోలీసులకు ఇన్ఫార్మర్లుగా మారుతున్నారు. దీని ఈ ఇకపై ఇటువంటి చర్యలకు పాల్పడితే ఊరుకునేది లేదంటూ కూడా వీరు ఇక్కడ గ్రామస్తులను హెచ్చరించినట్లుగా కూడా మనకు సమాచారం. అయితే మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఛత్తీస్గఢ్ లో ఇటు పోలీసులకు మరియు మావోయిస్టులకు మధ్య జరుగుతున్నటువంటి భీకరమైన ఈ యొక్క ఎన్కౌంటర్లు ఎదురుకాల్పులలో ఈ విధంగా గ్రామస్తులపై మావోయిస్టులు అంటే మరణశిక్ష అంటే వీరు ప్రజాకోర్టులో ఈ యొక్క గ్రామస్తులను చంపడం అయితే అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామ ప్రజలలో అయితే కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే గతంలో కొంతమందిని అంటే ఇదే పోలీస్ ఇన్ఫార్మర్ల నేపథ్య నేపథ్యంలో మావోయిస్టులు చంపడం కానీ వారు గ్రామస్తులు అక్కడ ఉన్నటువంటి వారిని వీరు అంటే పోలీస్ ఇన్ఫార్మర్లు కాకపోయినా అమాయకులైనటువంటి గ్రామస్తులను మావోయిస్టులు చంపుతున్నారంటే వీళ్ళు చెప్పిన పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా మనం చూసుకుంటే ఈ రోజు అంటే ఈ ఇద్దరి మర మర వీరిద్దరికి కూడా మరణశిక్ష విధించడంతో ఏజెన్సీ గ్రామ ప్రజలైతే బిక్కు బిక్కు అంటే గడుపుతున్న పరిస్థితి అయితే ఉంది Sanjana.
right, thank you for the updates Naveen.